Hi friends, welcome to our channel ASKK animations. ఇప్పుడు సరికొత్త హర్రర్ స్టోరీతో మీ ముందుకు వచ్చా. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం.
చుట్టూ అడవి, మధ్యలో ఒక చిన్న ఊరు. ఆ ఊరి పేరు దర్పణవీడు. ఆ రోజు అమావాస్య. ఆ రాత్రి ఊరిలోని ప్రజలందరూ ఇంట్లోనే ఉన్నారు. ప్రతి ఇల్లు నిశ్శబ్దంగా ఉంది. బయట ఒక్క మనిషి కూడా లేడు. కానీ ఒక రైతు మాత్రం అప్పుడే తోటలో పని ముగించుకొని ఇంటికి తిరుగు ప్రయాణం అయ్యాడు. అలా దారిలో వస్తుండగా పక్కన ఎటు చూసినా భయంకరమైన చెట్లు ఉన్నాయి. అమావాస్య కావడంతో మొత్తం అంతా చీకటిగా ఉంది. దూరంగా అరుపులు. ఆ రైతుకు భయమేసి ఒక గుడిలోకి వెళ్ళాడు. ఇక్కడ ఊరిలో ప్రతి వీధిలో గజ్జెల శబ్దం వినిపిస్తోంది. ఆ శబ్దాన్ని విన్న ఊరి ప్రజలు భయపడుకుంటూ ఎవరింట్లో వారు కూర్చున్నారు. ప్రతి ఇంటి గోడపైన ఒక పాత్రలో రక్తం ఉంది. ప్రతి గోడకి ఓ స్త్రీ రేపు రా అని రక్తంతో రాసి ఉంది. ఆ గజ్జెల శబ్దం ఒక ఇంటి దగ్గర ఆగిపోయింది. ఆ పాత్రలోని రక్తాన్ని జుర్రుకొని తాగినట్టు శబ్దం వచ్చింది. ఆ ఇంటిలోని వ్యక్తులకి భయం ఇంకా పెరిగిపోయింది. అలా ఆ దయ్యం రక్తం తాగి వెళ్ళిపోతున్నట్టు గజ్జెల శబ్దం నిదానంగా వస్తోంది. అందరూ ఊపిరి పీల్చుకున్నారు. వెంటనే ఆ అనే శబ్దం అందరి గుండెల్లో వణుకుని పుట్టించింది.
ఇక్కడ సీన్ కట్ చేస్తే ఒక సిటీలో అర్జున్ అనే వ్యక్తి ఉంటాడు. అతను బ్లూ క్రాస్లో పనిచేస్తూ ఉంటాడు. అతనికి జంతువులంటే చాలా ప్రేమ. ఒకరోజు అతను పని ముగించుకొని ఇంటికి వెళ్తాడు. అతని ఇంట్లోకి వెళ్ళగానే తన్వి అనే అమ్మాయి వచ్చి గట్టిగా హగ్ చేసుకుంటుంది. హ్యాపీ బర్త్డే అర్జున్ అని విష్ చేస్తుంది. తన్వి అర్జున్ని బెడ్రూమ్లోకి తీసుకెళ్లి కళ్ళు మూసిపెట్టి ఒక సర్ప్రైజ్ ఇస్తుంది. అది ఏమిటంటే తను ప్రెగ్నెంట్ కాబోతోంది. అది విని అర్జున్ చాలా సంతోషిస్తాడు. తన్వి మాత్రం చాలా భయంగా ఉంటుంది. ఎందుకంటే అర్జున్ మరియు తన్వికి ఇంకా పెళ్ళయిండదు. ఏం కాదులే తన్వి, మనం వెళ్ళి మీ పేరెంట్స్ని ఒప్పించి పెళ్లి చేసుకుందాం అని అంటాడు అర్జున్. అది అంత ఈజీ కాదు అర్జున్, నా పేరెంట్స్ ఒప్పుకోరు. మా ఊర్లో పంతాలు పట్టింపులు ఎక్కువ, మనల్ని చంపేస్తారు. అందుకే మనం ఎక్కడికైనా వెళ్ళి పెళ్లి చేసుకుందాం అని చెప్తుంది తన్వి. అలా మాట్లాడుతుండగా ఎవరో చిన్న పాప ఏడుస్తున్నట్టు అర్జున్కి వినిపిస్తుంది. ఇలా ఒక్కరోజే కాదు, అర్జున్కి డైలీ ఎవరో చిన్న పాప ఏడుస్తున్న శబ్దం వినిపిస్తూ ఉంటుంది. అలా మాట్లాడుకుని అర్జున్ మరియు తన్వి నిద్రపోతూ ఉంటారు. అర్జున్ అర్ధరాత్రి ఒక అడవిలో పరిగెత్తుతూ ఉంటాడు. చాలా దాహం వేస్తుంది. ఎక్కడ చూసినా నీరు కనిపించదు. అలా వెళ్తూ వెళ్తూ ఉండగా ఒక చోట చెరువు కనిపిస్తుంది. అర్జున్ అక్కడికి వెళ్ళి నీరు తాగుతూ ఉంటాడు. ఆ నీరు ఏదో చెడు వాసన వస్తూ ఉంటుంది. ఏమిటో అని అర్జున్ మొబైల్ లైట్ ఆన్ చేసి చూస్తాడు. అర్జున్ ఒక్కసారిగా షాక్. ఎందుకంటే అక్కడ ఉన్నది నీరు కాదు, రక్తం. అలాగే పక్కన ఎవరో చిన్న పాప దయ్యంలాగా కూర్చున్నట్టు అనిపిస్తుంది. వెంటనే అర్జున్ ఉలిక్కిపడి లేస్తాడు. అప్పుడే అర్థమవుతుంది అదంతా కల అని. ఇటు చూస్తే దర్పణవీడు గ్రామంలో రాత్రంతా భయం గుప్పెట్లో పెట్టుకుని ఉన్న ప్రజలు ఉదయం అవ్వగానే చాలా సంతోషంగా ఉంటారు. అందరూ కలిసి పనులకు వెళ్తూ ఉంటారు. అలా కొంతమంది గుడికి వెళ్తారు.
ఆ గుడిలో నిన్న రాత్రి చనిపోయిన రైతు యొక్క శవం ఉంటుంది. అది చూసిన ఊరి జనమంతా ఈ మహాతల్లికి ఇంకా ఎంతమంది బలి కావాలో అని ఏడుస్తూ ఉంటారు. అలా వారు ఆ శవాన్ని ముక్కలు ముక్కలుగా కోసి ఒక్కొక్కరు ఒక్కో దిక్కుకు వెళ్ళి 8 దిక్కుల్లో ఒక్కొక్క దిక్కులో ఒక్కొక్క భాగాన్ని పాతి పెడుతూ ఉంటారు. అలా పాతి పెడుతుండగా ఆ భూమిలో నుంచి అస్థిపంజరాలు బయటపడతాయి. అప్పుడే మనకు అర్థమవుతుంది ఆ ఊరిలో చాలామంది ఆ దయ్యానికి బలయ్యారని. అలా అస్థిపంజరాలకు చాలా పురుగులు పట్టి ఉన్నాయి. వాటిని చూసి అక్కడ గుంతలో పాతి పెడుతున్న వ్యక్తి వాంతికి చేసుకోబోతుండగా, ఆగు, ఇలా వాంతికి చేసుకుంటే నెక్స్ట్ ఆ దయ్యానికి బలయ్యేది నువ్వే అని పక్కనే ఉన్న వ్యక్తి అన్నాడు. మరుసటి రోజు ఉదయం ఆ ఊర్లోని ఆడవాళ్ళందరూ కలిసి అమ్మవారి గుడికి ఎదురుగా ఉన్న ఒకే కాండంలో వెలిసిన వేప, మర్రి, రావి చెట్టుని పూజించడానికి వెళ్తారు. ఆ మూడు చెట్లు ఒకే కాండంలో ఉన్నందువలన వాటిని మహావృక్షంగా భావించి ఆడవాళ్ళందరూ ఆ చెట్టుకు పూజలు చేస్తూ ఉంటారు. అలాగే ఆ చెట్టు కింద అమ్మవారి రూపంలో రాయి వెలిసి ఉంటుంది. ఆ ఊరిలోని గుడి చాలా సంవత్సరాల క్రితం నుంచి మూతబడి ఉంటుంది. వారు ప్రతి నెల అమావాస్య తర్వాత ఆ మహావృక్షం దగ్గర ఉన్న అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. అలా ఆడవాళ్ళందరూ పూజిస్తూ ఉండగా ఒక ముసలామెకి ఏమైందో ఏమో తెలియదు కానీ ఊగుతూ ఉంటుంది.
ఎన్ని రోజులు జంతువుల రక్తం తాగాలిరా, నాకు నరమాంసం కావాలి. అందుకే అమావాస్య రోజు అర్ధరాత్రి పొలిమేరలో అడుగుపెట్టిన వ్యక్తిని చంపాను. నా దాహం తీరింది.
అప్పుడు పక్కనే ఉన్న ఒక ఆమె, ఎందుకు తల్లి నీకు అంత కోపం, మా ఊరిని విడిచి ఎప్పుడు పోతావు తల్లి అని అడుగుతుంది.
ఏ పాపం చెయ్యలేదు, నన్ను విడిచిపెట్టండి రా అని ఎంత బతిమిలాడినా నన్ను ఈ మట్టిలో పాతేశారు. మీ పెద్దలు చేసిన పాపానికి మీకు ఈ శాపం ఇప్పుడే పోదు. అప్పటి వరకు నేను ఈ ఊరిని విడిచి వెళ్ళను. మిమ్మల్ని ఈ పొలిమేర దాటనివ్వను. మళ్ళీ అమావాస్యకు వస్తా అని చెప్పి సడన్గా మాట్లాడడం ఆపేస్తుంది. కాసేపటికి ఆ ముసలావిడ పడిపోతుంది.
అక్కడున్న వారంతా ఆ ముసలామెని లేపి కుంకం పసుపు పూసి నోట్లో కళ్ళు పోస్తారు. మళ్ళీ 5 నిమిషాల తర్వాత ఆ ముసలామె పూనకం వచ్చినట్టు ఊగుతూ ఉంటుంది.
నా ఊరికి ఎంత కష్టం వచ్చిందిరా, నా బిడ్డలు ఊర్లో ఎంత కష్టపడుతున్నారో చూస్తూ కూడా నేనేమీ చేయలేకపోతున్నానే. అయ్యో బిడ్డలారా, మీకెన్ని కష్టాలు వచ్చాయిరా. తల్లి, నువ్వెప్పుడొస్తావు తల్లి? నన్ను రానీకుండా పొలిమేరలో నా గుడిని మూసేశారు కదరా. నా తలుపులు ఎప్పుడైతే తెరుచుకుంటాయో అప్పటి వరకు నా పూర్తి సహాయం మీకు ఇవ్వలేనురా.
అప్పుడు పక్కనే ఉన్న ఒక ఆమె,
తల్లి, నా కూతురికి పెళ్లి చేయాలనుకుంటున్నా, చేయొచ్చా తల్లి అని అడుగుతుంది. ఆడపిల్ల అన్నాక పెళ్లి చేయాల్సిందే, కానీ నీ కూతురిని పొలిమేర దాటించాలంటే వేరే ఆడపిల్లని ఈ ఊరికి కోడలిగా తీసుకొని రావాలి. మన ఊరికి ఎవరిస్తారు తల్లి పిల్లని?
దానికి ఇంకో మార్గం ఉందిరా. ఎవరైనా సరే వేరే ఊర్లో ఆడపిల్లని ఈ ఊర్లో పెట్టుకొని నీ కూతుర్ని పొలిమేర దాటించొచ్చురా. ఇందులో ఒక్కటి తప్పినా ఈ శాపం ఊరి మొత్తాన్ని చుట్టుకుంటుంది, గుర్తుపెట్టుకోండిరా అని చెప్పి పడిపోతుంది ఆ ముసలావిడ. అదంతా దూరం నుంచి గమనిస్తున్న ఒక చిన్న పిల్ల నోట్లో ఏదో మంత్రాలు చదువుకుంటూ పైన మర్రి చెట్టు పైన వేలాడుతున్న ఆకారాన్ని చూస్తూ నవ్వుతూ ఉంటుంది. ఆ ఆకారం కాలి బొటనవేలి నుంచి కారిన రక్తం ఆ పాప తలలో పడి ఇంకిపోతుంది. అలా ఆ ఊరిలోని జనమంతా ఎవరింటికి వారు వెళ్ళిపోతారు. సమయం రాత్రి 1 గంట. ఊరంతా నిశ్శబ్దంగా ఉంది. పొలిమేరలో ఎవరో వీరాసురుడు మెడలో పుర్రెల మాల వేసుకుని చేతిలో మంత్రదండం పట్టుకొని ఒళ్ళంతా విభూది రాసుకొని ఆ ఊరిలో అడుగు పెడుతుండగా పక్కనే అడవిలో నుంచి ఒక పెద్ద సుడిగాలి వచ్చి అతన్ని కిందకు పడేస్తుంది. వెంటనే వీరాసురుడు పైకి లేచి అతనితో పాటు తెచ్చుకున్న శవాల బూడిదను ఆ సుడిగాలి మీదకి వేస్తాడు. వెంటనే ఆ గాలిలోంచి ఒక దయ్యం కనిపిస్తుంది. వెంటనే వీరాసురుడు మంత్రదండంతో నేలపైన నక్షత్రాకారంలో ఒక ముగ్గు వేస్తాడు. 3 నిమ్మకాయలు తీసి 3 దిక్కులకు విసిరేస్తాడు. అలాగే ఒక కపాలం తీసుకొని ఆ ముగ్గులో పెట్టి భూత ప్రేత పిశాచ శాకిని డాకిని మోహిని ఆవాహయామి అష్టదిగ్బంధనం ఆత్మస్య ఆవాహయామి అంటూ మంత్రాలు చదవడం మొదలు పెడతాడు. అలా వీరాసురుడు తన మంత్రాలతో ఆ ఊరిలోని ఆత్మలన్నిటినీ తన దగ్గరకు రప్పించుకుంటాడు. ఆ నక్షత్రాకారంగా ఉన్న ముగ్గులో నుంచి ఒక భయంకరమైన ఆత్మ బయటకు వస్తోంది. అది ఎవరిదో కాదు, గుడిలో చనిపోయిన రైతు ఆత్మ. అలా రైతు ఆత్మ బయటకు రాగానే వీరాసురుడు భయంకరంగా నవ్వుకుంటూ తన మెడలోని పుర్రెల్ని తీసేసి దూరంగా విసిరేశాడు. అలా ఆ పుర్రెలు రైతు యొక్క శరీర భాగాలని పాతిపెట్టిన ఒక్కో చోటుకి వెళ్ళి వాటి భాగాలను తీసుకొస్తున్నాయి. అలా రైతు యొక్క శరీర భాగాలన్నీ వీరాసురుడి దగ్గరకు వచ్చి ఆగాయి. అవి దగ్గరకు రాగానే అక్కడే ఉన్న రైతు యొక్క ఆత్మ ఆ శరీర భాగాలలోకి చొచ్చుకుపోయి ఒక దుష్టశక్తిగా మారిపోతుంది. అలా ఉండగా గుడి దగ్గర ఉన్న మర్రి చెట్టు ఊడలు ఆ దుష్టశక్తి దగ్గరకు వచ్చి ఆ దుష్టశక్తిని లాక్కుని పోయి మళ్ళీ ఒక రక్తపు ముద్దలాగా మార్చి కింద పడేస్తాయి. ఆ దుష్టశక్తిని అలా పడేసే సమయంలో శక్తి యొక్క కళ్ళు కప్పి ఇక్కడ వీరాసురుడు పొలిమేర దాటి ఊరిలోకి అడుగు పెడతాడు. అంతసేపు గందరగోళంగా అల్లకల్లోలంగా ఉన్న ఊరు ఒక్కసారిగా నిశ్శబ్దంగా మారిపోతుంది. ఇక్కడ సీన్ కట్ చేస్తే అర్జున్ తన్వీకి కాల్ చేసి నేను రేపు ఉదయం వస్తాను, నాకు మీటింగ్ ఉంది, నువ్వు తినేసి పడుకో అని చెప్తాడు. సరే అని చెప్పి కాల్ కట్ చేస్తుంది తన్వి. అలా కాల్ కట్ చేయగానే సడన్గా పెద్ద వీధురుగాలులు వచ్చి ట్రాన్స్ఫార్మర్ పేలిపోతుంది. తన్వి మొబైల్ టార్చ్ ఆన్ చేసి డోర్ క్లోజ్ చేసి వెనక్కి తిరుగుతుంది. సడన్గా తన ముందుకు ఒక మనిషి ఆకారంలో నీడ వస్తుంది. తన్వి గట్టిగా అరిచి కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. ఆ వీధురుగాలులకి బయట ఆరేసిన తన్వి యొక్క చున్నీ గాల్లో ఎగురుకుంటూ ఒక పాడుబడ్డ బంగ్లాలోని రూమ్లోకి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళగానే ఆ పాడుబడ్డ రూమ్ తలుపులు దానంతటవే మూసుకుపోతాయి. ఇక్కడ సీన్ కట్ చేస్తే దర్పణవీడిలో ఉన్న జనాలందరూ పరుగు పరుగున మర్రి చెట్టు దగ్గరకు వస్తారు. అక్కడ మర్రి చెట్టు కింద కాషాయం రంగు వస్త్రాలు ధరించి ఉన్న స్వామీజీ, మెడలో రుద్రాక్ష మాలలు, నుదుటిన విభూది పెట్టుకొని ఉంటాడు. వారిలో ఉన్న ఒక ఆమె వచ్చి, ఎవరు స్వామి నువ్వు? ఈ ఊరిలోకి అంత తేలికగా ఎవరూ రాలేరే, అంత ధైర్యం ఎవరికీ లేదు అని అడుగుతుంది. మామూలు మనుషులు, దొంగ స్వాములు మాత్రమే ఇక్కడికి రాలేరు. నాలాంటి మహిమాన్విత స్వాములకి ఇదంతా చాలా సులభం. నాలాంటి వారికి అసలు భయం అనేదే ఉండదు. ఇక ఈ ఊరు విషయానికి వస్తే ఇక్కడ అమావాస్య రోజు రాత్రి ఏమి జరుగుతుందో నాకు తెలుసు. దానిని ఆపడానికే ఆ దేవుడు నన్ను ఇక్కడికి పంపించాడు అని అంటాడు స్వామీజీ అలియాస్ వీరాసురుడు. అవునా, నిజమా స్వామి అని ఆమె అడుగుతుంది. చుట్టుపక్కన అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. అవును, కానీ అలా ఆపాలంటే ఒక షరతు ఉంది అని అంటాడు స్వామీజీ. ఏమిటి స్వామి అది అని అడుగుతారు అక్కడున్న జనాలు. ఈ మారణకాండ ఆగాలంటే ఇద్దరు బలిదానం ఇవ్వాలి అని చెప్తాడు స్వామీజీ. అక్కడున్న జనాలంతా భయంగా నోరు తెరవకుండా నిశ్శబ్దంగా ఉండిపోతారు. మీరు భయపడాల్సిన అవసరం లేదు. అలా బలిదానం ఇవ్వాల్సింది ఈ ఊరిలో వారిని కాదు. కొద్ది రోజులకి ఈ ఊరిలోకి ఇద్దరు అడుగు పెడతారు. ఒక అమ్మాయి పెళ్లి కాకముందే గర్భవతి అయి ఉంటుంది. ఆమె పూర్వాషాఢ నక్షత్రంలో జన్మించి నుదుటిన చిన్న గీత ఉంటుంది. ఆ అమ్మాయి ప్రసవం కాకముందే ఆమె కడుపులో నుంచి ఆ పిండాన్ని బయటకు తీసి ఉత్తరాన బలి ఇస్తే ఈ ఊరికి పట్టిన శాపం తొలగిపోతుంది. అంతవరకు ఆ అమ్మాయిని కంటికి రెప్పలాగా కాపాడుకోండి అని అంటాడు ఆ స్వామీజీ.
ఆ వీరాసురుడు చెప్పే అమ్మాయి తన్వియేనా? తన్వి దర్పణవీడికి రాకూడదు అనుకుంటుంది కదా, మరి ఎలా వస్తుంది? ఇంతకీ వీరాసురుని యొక్క పథకం ఏంటి? తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ చేయండి. అలాగే నెక్స్ట్ వచ్చే వీడియోస్ మిస్ అవ్వకూడదు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం.